Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరలా మీ ఇంటికి వచ్చేసిందండోయ్. మీ vijaya మీ ఇంటికి వచ్చిందంటే మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. అయ్యో ఏంటి ఆ మంచి మాట అనుకుంటున్నారా? చాలా మంచి మాట అండి, వినేసేయండి. మొసలికి నాలుక ఉండదు, తాబేలుకి వెంట్రుకలు ఉండవు, చేపకి జీర్ణశక్తి ఉండదు, పీతకి తల ఉండదు, పాముకి చెవులు ఉండవు, మనుషులకు అన్నీ ఉండి కూడా మంచి మనస్సు ఉండదు. నిజమే కదండి, అన్నిటికీ ఏదో ఒకటి లోపం అయితే ఉంటుంది. మనిషికి అయితే అన్నీ ఉంటాయి, కానీ ఆలోచన శక్తి మనస్సు అయితే ఉండదండి. ఎందుకు అంటే గనక ఎవరినైనా అనేయాలి అంటే గబాలను అనేస్తామండి, వాళ్ళు బాధపడతారా లేదా అని కూడా ఆలోచించము. ఇలాంటిదేనండి మనస్సు, మనసు మనిషి మనస్సు అనేది. మీకు ఈ మంచి మాట నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు నాకు ఇలాంటి మంచి మాటలు పంపించాలి అంటే కనుక నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడికైతే కనుక మీరు మంచి మాటలు అయితే పంపిస్తే నేను కూడా అవి వీడియో చేయటానికి ట్రై చేస్తాను. కాల్ అయితే చేయకండి దయచేసి, ఎందుకంటే కాల్ చేసిన వాళ్ళదైతే నేను బ్లాక్ చేస్తున్నాను. ఓకే, మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తుంది మీ అమ్మాయి.